ప్రభుత్వంలో నిర్వహించాలని చెప్పేసి గత రెండు రోజులుగా సిపిఎం పార్టీ, అందులో భాగంగానే వీసీకే పార్టీ, అదేవిధంగా భారతీయ అంబేద్కర్ సేనగా సామూహిక నిరాదీక్షలో మేము కూర్చొని సంఘీభావం తెలపడం జరుగుతుంది. ఎంతో చరిత్ర ఉన్నటువంటి మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి అదేవిధంగా స్వతంత్రం స్వతంత్రం రాకపూర్వం నుంచే మదనపల్లిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని అమెరికా సంయుక్త రాష్ట్రాలకు చెందినటువంటి జాకబ్ చాంబర్లిన్ అనే పాశ్చాత్య వైద్య నిపుణులు ఈ ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రి పేద వర్గాలకు వైద్యాన్ని అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరుస్తూ ఏరియా ఆసుపత్రిగా, అదేవిధంగా జిల్లా ఆసుపత్రిగా, జిల్లా ఆసుపత్రి నుంచి ఇది దినదిన అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందినటువంటి ఆసుపత్రి ఈ ప్రభుత్వ ఆసుపత్రి. ఈ ఆసుపత్రికి ప్రతిరోజు కూడా పన్నెండు వందల నుంచి కనీసం పదహారు వందల వరకు కూడా ఈ మా పేషెంట్లకు వైద్యాన్ని అందించినటువంటి పెద్ద ఆసుపత్రి మన ప్రభుత్వ ఆసుపత్రి. కాబట్టి దయ ఉంచి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వము ఈ మదనపల్లిలో ఘన చరిత్ర ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగానే నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీసీకే పార్టీగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రి కాకపోతే కనుక భవిష్యత్తులో కూడా పోరాటాలు దిగేదానికి మేము కూడా సన్నిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.